ఒక బ్రాహ్మణుడు తన కూతుర్ని ఎంతో అల్లారుముద్దుగా పెంచుకొని తను ఏ తప్పు చేసినా పల్లెత్తి ఒక్క మాట కూడా అనేవాడు కాదు. అయితే కొన్నాళ్ళకి తన కూతురికి యుక్త వయసు రావడంతో పరపురుషుల వ్యామోహంలో పడి విలువలు మరిచి తిరగడం మొదలుపెట్టింది. అయితే దండించాల్సిన తండ్రి తన కూతురు ఎక్కడ బాధపడుతుందో అనుకుని తప్పు చేస్తున్న కూతుర్ని ఒక్క మాట కూడా అనేవాడు కాదు. అయితే వివాహం చేస్తే తన ప్రవర్తన మారుతుందని భావించి మిత్రశర్మ అనే బ్రాహ్మణుడికిచ్చి వివాహం చేశాడు. ఈ మిత్రశర్మ తన భార్యను చాలా ప్రేమగా చూసుకునేవాడు. కానీ అతని భార్య మాత్రం పెళ్లైనా కూడా పరాయి పురుషులతో సంబంధాలు పెట్టుకోవడం మానలేదు. అయితే ఒక రోజు ఈ విషయం ఆమె భర్త అయిన మిత్రశర్మకు తెలిసింది. కానీ అతనికి భార్య అంటే అమితమైన ఇష్టం కారణంగా తను ఏమైనా అంటే తన భార్య వెళ్లిపోతుందేమోనన్న భయంతో ఆమె ఎంతమంది పరాయి పురుషులతో తిరిగినా కూడా తనతో ఉంటే చాలు అన్న ఉద్దేశంతో తన భార్యను గట్టిగా మందలించేవాడు కాదు. అయితే కోడలి ప్రవర్తన చూసిన అత్తమామలు ఎన్నోసార్లు కోడలికి చెప్పి చూశారు ప్రవర్తన మార్చుకోమని. ఆఖరికి వారి కొడుకుకి కూడా చెప్పి చూశారు. అతను కూడా తన భార్యను అదుపులో పెట్టలేకపోవడంతో వారిద్దరిని వేరే కాపురం పెట్టుకోమని బయటకు పంపించేశారు. వేరే కాపురం పెట్టడంతో ఆమెకు మరింత స్వేచ్ఛ లభించింది. ఆఖరికి పరాయి పురుషులతో తిరగడానికి తన భర్త అడ్డంగా ఉన్నాడని భావించి నిద్రపోతున్న తన భర్త తల మీద బండరాయితో కొట్టి అతన్ని చంపేసి తన ప్రియుల సహాయంతో భర్త శవాన్ని తీసుకుని వెళ్లి ఊరి చివర ఉన్న పాడుబడిపోయిన బావిలో పడేస్తుంది. అప్పటి నుంచి తన విచ్చలవిడి ప్రవర్తనతో ఊరి ప్రజలందరినీ ఇబ్బంది పెట్టేది. తన ప్రవర్తనని చూసిన ప్రజలు కర్కసి అనే పేరుతో ఆమెని పిలవడం మొదలుపెట్టారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత తన యవ్వనం మొత్తం పోయి ముసలితనం వచ్చింది. ఆ వయసులో కూడా సుఖంగా కాపురాలు చేసుకుంటున్న భార్యాభర్తలను విడదీయడం, వారి కాపురాలు కూల్చడం వంటి పనులు చేసేది. కొన్నాళ్లకు వృద్ధాప్యం, విచ్చలవిడి పరపురుషుల సంగమం వల్ల భయంకరమైన రోగాలు చుట్టుముట్టి మంచాన పడి ఘోరమైన చావు చచ్చింది. యమభటులు ఆమెను నరకానికి తీసుకుని వెళ్లి వ్యభిచారం చేసినందుకు కొన్ని వేల సంవత్సరాల పాటు అగ్నిస్తంభాన్ని కౌగలించుకునేలా చేసి కొరడాలతో కొట్టేవారు. నిద్రిస్తున్న భర్తను బండరాయితో మోది చంపినందుకు ఇనప గదలతో తలను బద్దలు కొట్టారు. పచ్చని కాపురాలు కూల్చినందుకు సలసలా కాగుతున్న నూనెలో వేయించారు. కుంభీపాక నరకంలో చాలా సంవత్సరాల పాటు ఉంచి చివరకు భూమి మీదకు కుక్క జన్మ ఎత్తేందుకు పంపించారు. అలా 14 సార్లు కుక్క జన్మ ఎత్తిన తరువాత 15వసారి కుక్క జన్మలో తిండి కోసం అలమటిస్తూ అలా వెళ్తూ ఉంటే ఒక శివ ఉపాసకుడు కార్తీక సోమవారం వ్రతం చేసి శివుడికి ప్రసాదాన్ని నివేదిస్తాడు. అప్పుడే ఆ కుక్క ప్రసాదాన్ని చూసి ఇంట్లోకి చొరబడి ఆ ప్రసాదాన్ని తినేస్తుంది. ఎప్పుడైతే స్వామివారి ప్రసాదాన్ని తిన్నదో ఆ కుక్కకు పూర్వజన్మ జ్ఞాపకంతో పాటు మాట్లాడే శక్తి కూడా వచ్చి వెంటనే ఓ బ్రాహ్మణోత్తమ నన్ను కాపాడు అంటూ దుఃఖించడం మొదలుపెట్టింది. వెంటనే ఆ ఉపాసకుడు శివుడికి నివేదించిన ప్రసాదాన్ని తినడం వల్లే ఈ కుక్కకు ఈ శక్తి వచ్చిందని గ్రహించిన ఉపాసకుడు, ఎవరు నువ్వు, నీకేం కావాలి అని ఆ కుక్కను అడుగుతాడు. అప్పుడు ఆ కుక్క మనిషిగా ఉన్నప్పుడు కామంతో కళ్ళు మూసుకుపోయి తను చేసిన పాపాలు, నరకంలో అనుభవించిన శిక్షలు, ఆ తర్వాత వచ్చిన 15 కుక్క జన్మల గురించి వివరించి తనని ఎలాగైనా ఉద్ధరించమని కన్నీటితో వేడుకుంటుంది. అప్పుడు ఆ ఉపాసకుడి మనసు కరిగి తను చేసిన సోమవార వ్రతం యొక్క పుణ్యం ఏదైనా ఉంటే అది ఈ కుక్కకి సద్గతి కలగాలని దారపోస్తున్నాను అని అన్న వెంటనే ఆ కుక్క స్త్రీ రూపాన్ని ధరించి శివదూతలు తెచ్చిన విమానంలో కైలాసానికి చేరుకుంటుంది. ఒక కుక్క కేవలం కార్తీక సోమవార ప్రసాదం తిన్నందుకే తన పాపాలన్నీ పటాపంచలైపోయి కైలాసాన్ని చేరగలిగితే నెలంతా కార్తీక సోమవార వ్రతం చేసే మనకు ఇంకెంత